Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అవుతుందన్నమాట. ఇంక ఇప్పుడే వాళ్ళైతే వెళ్ళిపోయారు. వర్షం పడుతుంది. మార్నింగ్ వద్దనేసి అన్నాడు మా ఆయన, కానీ ఎందుకులే మళ్ళీ ఉంటే బాగా అల్లరి చేస్తూ ఉంటుంది. కొంచెమే పడుతుంది, ఇప్పుడే స్టార్ట్ అయిందనమాట. మళ్ళీ మా ఆయనకి ఆఫీస్ దానికి వెళ్ళాలి కదా, కొంచెం తడిచిపోతాడు అనేసి నేను బస్కి వెళ్తాను, ఆఫీస్ బస్ వస్తుంది కదా కంపెనీది, సో వెళ్తాను అనేసి అన్నాడు. కానీ నేను తీసుకెళ్ళొచ్చు, దగ్గర లేదు కదా, మళ్ళీ వన్ కిలోమీటర్లు. ఆటోలు కూడా దొరకవు సరిగ్గా నాకు, దొరికితేనేమో దించేసి రావచ్చు, కానీ మళ్ళీ లేట్ అయిపోతుంది. మళ్ళీ నేను ఫ్రెష్ కూడా కాలేదు ఇంకా ఇంకా వాళ్ళు వెళ్ళాకనే వాళ్ళు లేట్ అయింది. లేచేసరికి సెవెన్ థర్టీ అయింది. హడావిడి హడావిడి అయిందనమాట. కర్రీ రైసు మళ్ళీ వాళ్ళకు మా పాపకు టిఫిన్ అంటే ఇంకా టిఫిన్ ఏం చేయలేదు ఇవాళ. డ్రై ఫ్రూట్స్ తీసుకొచ్చాను చూడండి, కెలాగ్స్ వాళ్ళది. సో అది అది పెట్టేశాను ఇంకా మాని పాపకు. మా ఆయన వచ్చేసి ఒక టీ తాగిండంతే, ఇంకా అక్కడ తింటాననేసి అన్నాడు అనమాట. ఇంకా నేను ఇప్పుడు ఇల్లు ఉడవలే, ఇల్లు కూడా ఉడవలేదు, చెత్త అలాగే ఉంది. ఇదిగోండి ఎక్కడ చెత్త అలాగే ఉందన్నమాట. ఇప్పుడు ఇదంతా నేను నీట్గా చేసేసుకొని వెళ్ళి స్నానం చేసేసి పూజ చేయాలన్నమాట. ఫస్ట్ క్లీన్ చేసి ముగ్గు కూడా వేయలేదు, ముగ్గేసి వెళ్తాను. బాగానే అయిందండి. అయ్యో తడిచిపోతాడు కావచ్చు మా ఆయన, తిడితిడి ఇంకొచ్చినాక నన్ను తిట్టడం అంటే చెప్తే ఏం లేదు కదా, తడిచిపోతాడు కదా పాపం, మళ్ళీ వేరే డ్రెస్ కూడా లేదు కదా, డ్రెస్ మీద ఉండాలి, చలి పెడుతుంది కదా అన్నట్టుగా అన్నట్టు అంతే. అసలు నైట్ నుంచి డిమ్ కరెంట్ అండి, అసలు ఎందుకు అవుతుందో ఏమో అర్థమవుతలేదు. కరెంట్ పొయ్యి వస్తుంది, పొయ్యి వస్తేనైనా సెట్ అవుతుందో అంటే అలా కూడా లేదనమాట. అలాగే డిమ్ కరెంట్ ఉంటుంది నైట్ నుంచి అసలు. ఇంక ఇవాళ వచ్చేసి కర్రీ ఆలు బేసిన్ చేశాను. ఇంక ఇవాళ మార్కెట్ కదా తెచ్చుకుందాంలే, కూరగాయలు కూడా అయిపోయినాయండి, తెచ్చుకుందాం అన్నట్టు. ఇంకా నిన్న నిన్న వెళ్ళిండు, ఉల్లిగడ్డలు గిన్నె అవన్నీ తీసుకొచ్చాడు. కానీ నేనే ఇంకా ఏమొద్దులే ఇవాళ తెచ్చుకుందాం, మార్కెట్ కదా వెళ్ళేసి తెచ్చుకుందాం అనేసి అన్నాను అనమాట. ఇది ఇవి నైట్ అనమాట. నైట్ మళ్ళీ డిన్నర్ చేశాక మిగిలినాయి అనమాట ఇవన్నీ. ఇంకా తోమలేదు నైట్, అసలు ఎందుకు ఓపిక లేకుండే తోమలేదు అనమాట. ఇంకా తర్వాత ఇవాళ సాయంత్రం అయితే అవి. ఇక్కడ వచ్చేసి నైట్ మానిపాప ఇడ్లీ కావాలనేసి అందనమాట. ఇడ్లీ కోసం నానబెట్టేసాను నైట్. ఇంకా పట్టి పెట్టాలి, మరి డిమ్ కరెంట్కు మిక్సీ పనిచేస్తుందా లేదా అని తెలియదు. ప్రస్తుతానికైతే ఇది. ఇక్కడ వచ్చేసి మీకు ఒకటి చూపించాలి కిచెన్లో కిందికి. ఇంతకుముందు న్యూస్ పేపర్స్ వేశాను కదా, సో ఇప్పుడు వచ్చేసి ఇంకా నేను ఇది తీసుకున్నాను రోలు, ఈ షీట్ తీసుకున్నాను అనమాట. ఇంక ఈ రెండింటికే అన్నిటికీ అయిపోయినాయి లేండి, ఈ రెండింటికే వెయ్యాలి. ఇది వేయంగానే కొంచెం నీట్గా ఉంటుంది. ఎట్లయినా పేపర్స్ వేయడం వల్ల, న్యూస్ పేపర్స్ వేయడం వల్ల ఏంటి అనేసి అంటే, ఇప్పుడు మనం ఒక్కోసారి తడి పెడతా ఉంటాం. ఇప్పుడు వర్షాకాలం ఎంతైనా ఎండదు మనకి, చలికాలం వర్షాకాలం ఎండాకాలం అంటేనో ఉట్టినే డ్రై అయిపోతాయి మనం తోమినవి కొంచెం. వర్షాకాలం ఎండాకాలం ఎంత డ్రై చేద్దామన్నా అవ్వదన్నమాట. ఇక అలాగే పెట్టాల్సి వస్తుంది. న్యూస్ పేపర్ అయిందనుకోండి, పేపర్ కదా తడిచిపోతుంది ఊరికే. ఇంక ఇలాంటి షీట్లు అయినాయి అనుకోండి, వాటర్ పడ్డా ఏం కాదన్నమాట, తడ చినిగిపోదు, చిని అదైతే చినిగిపోతుంది న్యూస్ పేపర్ చినగదు, వాటర్ పడ్డా కూడా ఏం కాదన్నట్టు. ఇంక మళ్ళీ నీ దీనికి ఇలాంటివి వేస్తే పురుగులు రావన్నమాట, అవే కాక్రోచ్లు అవన్నీ రావు. కింద వచ్చేసి ఇలా కింద అంతకుముందు వెరైటీ ఉండే, నార్మల్గా రెగ్యులర్గా యూజ్ చేసేటివి అవి ఉండే అనమాట. అంటే తో అదే కుకింగ్ పర్పస్గా అవి ఉండే, కానీ అవి తీసేసి ఇంకా ఆనియన్స్ వెనకకు వచ్చేసి దాంట్లో నూడిల్స్ ఏమంటారు మ్యాకరోనీస్ అలా పెట్టేశాను. దాంట్లో బియ్యం పిండి, ఒక దాంట్లో షుగర్ కనిపిస్తుంది కదా షుగర్ అనేసి అలా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా మిక్సీకి సంబంధించి అలాగే నాన్ స్టిక్ ఒక ఒకటి రెండు యూజ్ చేస్తున్నాను నేను, ఎక్కువ యూజ్ చేయను ఎప్పుడో ఒకసారి. అవి కూడా ఎక్కువ అంటే స్టీలు ఎట్లయినా కూడా కొంచెం అంటుకుంటూ ఉంటుంది. ఇంకా అలాంటి వాటి కొన్నిటికి మాత్రమే యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. నాన్ స్టిక్ చాలా తగ్గింది, మొత్తం స్టీలే యూజ్ చేస్తున్నాను. సో అవన్నమాట. ఇవి వచ్చేసి ఎప్పుడు ఉండేటివి పెట్టేశాను ఇక్కడ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఇటు ఇటు అనమాట. ఇప్పుడు ఈ ఇంతకుముందు చూపించాను కదా కింద అని ఆనియన్స్ అని పెట్టేశాను, ఆ ప్లేస్లో ఇవన్నీ ఉండే అనమాట. కానీ ఇప్పుడు ఈ ప్లేస్కు చేంజ్ చేశాను ఇవన్నీ మూకుడుసు అవన్నీ కింది కింది సెక్షన్లో మొత్తం చేంజ్ చేశాను. ఇది వచ్చేసి బియ్యం పిండి అండి, నిన్న పట్టించుకొచ్చాము. ఇంకా అది బాగా దీంట్లో డబ్బాలో పోసేసేయాలి ఇంకా అది. అలాగే నిన్న ఎగ్స్ తీసుకొచ్చాడు, టెన్ ఫిఫ్టీన్ డేస్ అవుతుందండి ఎగ్స్ తినక. అలా అనుకుంటున్నాం తేవాలనేసి డిలే అయిపోతుంది అనమాట. ఈ ప్యాకెట్స్ ఇది గోధుమ పిండి అలాగే మొరమొరాలు ఉంటాయి చూడండి అవి. ఇదిగోండి ఇగో ఈ పిండ్లకు ఇలా వస్తున్నాయి పురుగులు, వడ్ల పొక్కులు అంటారా ఏమో అంటారు కదా, అవి వస్తూ ఉన్నాయి అనమాట. ఇది వచ్చేసి జొన్న పిండి ఉంది, దీన్ని చపాతీ చేయాలన్నమాట. ఒకటి రెండు సార్లు చేస్తే కథ అయిపోతుంది. బియ్య పిండి కూడా బాక్స్లో ఇంకా తర్వాత పోసేస్తాను అవన్నీ. ప్రస్తుతానికి ఇగో ఇది నైట్ తోమిన బౌళ్ళు. ప్రస్తుతానికైతే ఇదండి. ఇంకా నేను ఇల్లు ఊడ్చి చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇదిగోండి ఇక్కడ కూడా ఆగమాగమే ఉంది. బట్టలు వచ్చేసి కొన్ని నిన్న వాషింగ్ మిషన్లో వేసి ఉండే, కాసేపు ఎండొస్తుంది కదా అనేసి వేసిన, కాసేపటికే వర్షం స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంకా లోపల తీసుకొచ్చి ఫ్యాన్ వేసేసాను, నైట్ వరకు ఫ్యాన్ వేసేసాను. ఎండినాయో లేదో తెలియదు, ఇంక ఇప్పుడు నేనైతే ముట్టుకోను, ఫ్రెష్ అయ్యాకనే ముట్టుకుంటా కదా. ఇంక ఇది మణిపాపయ్య అనమాట బట్టలు స్కూల్కి అలా వేసుకెళ్ళేటివి ఉంటాయి సివిల్ డ్రెస్సెస్. ఇంకా ఇవాళ సివిల్ డ్రెస్సెస్ వేసాను అనమాట. ఆ యూనిఫాము ఏంటి అనేసి అంటే ఒక టూ డేస్, ఇప్పుడు బుధవారం శనివారం వచ్చేసి సివిల్ డ్రెస్ అనమాట. సివిల్ డ్రెస్ అంటే వైట్ డ్రెస్సెస్ ఉంటాయి వాళ్ళకు యూనిఫామ్ లానే, కానీ వైట్ డ్రెస్సెస్ వైట్ డ్రెస్ ఆమెకు తీసుకోలేదు. సర్లే ఈ రెండు రోజులు ఇలా వేద్దాము అన్నట్టుగా ఇది వేసాను అనమాట. చూసారు కదా ఆ డ్రెస్సు ఆమెది. ఇంక ఇవి వచ్చేసి తీసేసానండి, ఇవి యూజ్ చేయట్లేను ఎట్లయినా మట్టి పాత్రలు ఇవైతే యూజ్ చేయట్లేను. ఇది వచ్చేసి పెరుకు తోడేసేటప్పుడు యూజ్ చేయట్లేను, ఇవి పైన పెట్టేద్దామనేసి తీసేసాను. ఇంక ఇవన్నీ సదరాలి కదా మనం, మొత్తం ఎట్లా అయిందో చూడండి ఎంత ఘోరంగా ఉందో. తీసుకురావడం ఈడేయడం, తీసుకురావడం ఎన్ అవసరం ఉన్నాయే ఉంచేసుకొని మిగతా అన్నీ బస్తాలో వేసేసి పైన వేసేస్తాను ఇంకా నేనైతే. ఇదండి, చూస్తూ ఉండండి వీడియో అయితే. ఇంకా నేను ఇల్లు ఊడ్చేసి ఫాస్ట్ ఫాస్ట్గా పూజ చేసుకున్నామంటే పని అయిపోతుంది, మనకేముండదు. ఇంకా మనకు బ్రేక్ఫాస్ట్ అంటే నిన్న నైటు అటుకులు చేశానండి నేను, అటుకులు తినేస్తాను, అటుకులు ఉన్నాయి కొన్ని. సో ఇంకా అవే కొంచెం వేడి చేసేసుకొని తినేద్దాం అనేసి అనుకుంటున్నాను ఇంకా నేనైతే. ఈ వర్షాకాలం లేవడానికి కూడా ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఇక డిమ్ వచ్చింది కదా కరెంటు, సో వాటర్ కూడా గీజర్ అయితే పనిచేయలేదన్నమాట, రావట్లేదు. అందుకే ఇంకా మేము వాటర్ది వాటర్ వచ్చేసి గిన్నెలో పెట్టేసుకున్నాం అనమాట. వాళ్ళిద్దరికి గిన్నెలో పెట్టేశాను, ఇప్పుడు నేను కూడా గిన్నెలో పెట్టేసుకోవాలి. పెట్టేసుకుంటే అయితే అయ్యాక స్నానం చేసేసి పూజ చేస్తే కథం. ఇవాళ sankatahara chaturdhi. సో ఈ రోజు నుంచి రెగ్యులర్గా పెడదామనేసి అనుకుంటున్నాను. అంటే టూ వ్లాగ్స్ పెడదామనేసి అనుకుంటున్నాను, మరి చూడాలి. అంటే మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి, డైలీ వ్లాగ్సే మనకు. రోజు ఏముంటాయండి, ఏముండవు కదా. ఎటన్నా వెళ్తే అవి చూపిస్తూ ఉంటాం, రెగ్యులర్గా వెళ్ళాం కదా బయటికి. బయటికి వెళ్ళినప్పుడల్లా ఏదో కొంచెమైనా తీస్తూ ఉన్న వీడియోస్ నేను, అంటే పాసిబుల్ అయితే తీస్తూ ఉన్నాను, లేదు అనేసి అంటే లేదు.
ఓన్లీ నేను రెగ్యులర్గా ఊడ్చే రూమ్లు అంటే ఈ రెండే రూమ్లు ఊడుస్తాను. డస్ట్ బాగా అయిందనుకోండి ఆ రూమ్స్ కూడా ఊడ్చేస్తాను అనమాట. అంటే రెండు రూమ్లు అంటే అది సారీ మేము రెగ్యులర్గా యూజ్ చేసుకునే బెడ్రూమ్ కూడా యూజ్ చేస్తానులేండి, అంటే ఊడుస్తాను. ఇంక ఇప్పుడు ఆ ఒక్క రూమ్ మాత్రమే ఊడవను రెగ్యులర్గా, ఎప్పుడన్నా ఒకసారి డస్ట్ బాగా వస్తేనే. డస్ట్ రాదు కదా అందులోకి, ఇందులో అంటే బెడ్రూమ్లో రెగ్యులర్గా ఉంటా ఉంటాం, ఎప్పుడు తిరుగుతూ ఉంటాం, దగ్గరికి ఉంటూ ఊరికే తిరుగుతూ ఉంటాం అందులోకి, కాబట్టి అది డస్ట్ బాగా అవుతుంది, ఊడుస్తూ ఉంటాను అనమాట. ఇంక ఈ వర్షాకాలం మట్టి వస్తూ ఉంటుంది బాగా, ఊడ్చేసి నెక్స్ట్ చేసేసుకున్నామంటే పని అయిపోతుంది. ఇంకా సీరియల్ చూడాలన్నమాట. ఫస్ట్ ఫస్ట్ పూజ చేసేసుకొని కిందికి వెళ్ళాలి. కింద పువ్వులు తెచ్చుకుందామనేసి ఉన్నాయి, కాకపోతే వాళ్ళు లేరు, పక్క వాళ్ళు తెంపుకోవట్లేరు. ఎందుకు తెంపుకోవట్లేరు మరి, లేరు అనుకుంటా మేబీ. సర్లే మనకి ఎన్ని పూలు ఉన్నా సరిపోవు అనమాట, ఆశ ఎక్కువ ఉంటా ఉంటుంది నాకు, తెచ్చుకుందాం అనేసి అనుకుంటున్నాను. చూస్తా, వర్షం తగ్గితే తెచ్చుకుంటా, లేదు అనేసి అంటే తెచ్చుకోను. నిన్న మొన్న తెచ్చుకున్నాను అనమాట, ఈవినింగే తీసుకొచ్చుకుంటున్నాను. వాళ్ళు మార్నింగే తెంపుకుంటారు కానీ తెంపట్లేరు మరి టూ డేస్ నుంచి, లేరనుకుంటా మేబీ. వచ్చి కాసేపటికే మసొస్తుందండి, మరీ ముసలోళ్ళం అయిపోతున్నాం, మరీ రోజు రోజుకి అదైపోతుంది, బాడీ సహకరిస్తలేదన్నమాట. మనం తినే అన్ని మందులతోటే కదా తినేది, మందులే కదా ఫుడ్ అంతా తినేది. సో ఎంత మనము జాగ్రత్తగా ఉన్నా కూడా ఏదో ఒకటి అయితేనే ఉంది. ఓకేనా, చూస్తూ ఉండండి వీడియో అయితే. ఇదిగోండి పూజ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. సో ఇవాళ గణేష్ చతు చతుర్థి, అదే సారీ sankatahara chaturdhi కదా. సో గణేషుని అయితే ఇలా అభిషేకం చేశాను. అది షార్ట్ లాగా తీసాను, నార్మల్ ఇట్లా వీడియో లాంగ్ వీడియో లేదు, ఇందులోనే చేసేస్తాను. ఇక్కడ వచ్చేసి చూడండి శంకు పూలు, అలాగే ఈ వినాయకునికి ఏవో గుర్తురాదు టైంకు నాకు ఇవి, అలాగే ఇవి గరక విష్ణు అదే గణేష్ని అష్టోత్తర నామాలు చదువుకుంటా ఇవైతే వేసుకున్నాను అనమాట గణేషునికి. చూడండి ఎంత మంచిగా ఉందో, మంచిగా పసుపు కుంకుమ అలాగే పాలతోటి కూడా అభిషేకం చేశాను. సో అది కూడా ఇందులో పెడతాను. పూజ అయితే ఇదిగోండి ఈ విధంగా అయితే అయిపోయిందనమాట. ఇవాళ టెన్ ఫిఫ్టీన్ అవుతుంది టైము, లేట్ అయింది. నేను కిందికి వెళ్ళేసి వచ్చాను అనమాట. కిందికి వెళ్ళి పాలు అలాగే గరక కూడా కొంచెం తెచ్చుకున్నాను, నిన్ననే తెచ్చుకున్నాను, కాకపోతే కొంచెం సరిపోదు కదా, అష్టోత్తరనామాలు చదువుకుంటా వన్ నాట్ ఎయిట్ ఉంటాయి కదా, సో అవి చదువుకుంటా వేసుకోవాలి కాబట్టి సరిపోవు అనేసి ఇంకొంచెం తెచ్చుకున్నాను, అయినా కూడా సరిపోలేదు. ఇంకా అందుకే కొన్ని పాలు సారీ కొన్ని శంకు పువ్వులు, అలాగే చెప్పాను కదా రెడ్ కలర్ ఫ్లవర్స్ వినాయకునికి sankatahara chaturdhi రోజు అవి పువ్వులు కంపల్సరీ వెయ్యాలి అనేసి అని అంటారు, నాకు కూడా తెలీదు. నేను అప్పుడు సంకటహార చతుర్థి అప్పుడు ఉన్నానన్నమాట. నేను ఫస్ట్ ఒక టూ టైమ్స్ మంత్లీ ఒకసారి వస్తుంది అనమాట. టూ టైమ్స్ త్రీ టైమ్స్ ఉన్నాక మళ్ళీ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. అదంటే ఫాస్టింగ్ ఉండాలి కదా, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు, నైట్ మళ్ళా చంద్రుడిని చూసి తర్వాత తినాలన్నమాట. అంత టైం మళ్ళీ ప్రెగ్నెన్సీ టైంలో కష్టం కదా అన్నట్టుగా నేనైతే లేనన్నమాట, మనే మానేసిన. తర్వాత మళ్ళీ ఉన్నానన్నమాట. డెలివరీ అయినాక ఉన్నాను మళ్ళీ ఒక టూ వీక్స్ ఏమో. మళ్ళీ ట్యాబ్లెట్స్ వేసుకునేది ఉంటుంది కదా ప్రెగ్నెన్సీలో, అందుకే ఇంకా నేను ఉండలేదు. చాలా మంచిదండి అది పట్టు, అది నేను పట్టాకనే మానవి అంటే కన్ఫర్మ్ అయిందనమాట ప్రెగ్నెన్సీ టూ టైమ్స్ చేశాక. కానీ చేద్దామనేసి అనుకుంటా అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉండాలంటే పండ్లు పాలు అలా తీసుకోవచ్చు. కాకపోతే నేను ఉండలేదన్నమాట, ఒక్క పూటనే ఉండాలి. ఒక్క పూట అంటే ఉండగలను, సాటర్డేసే నార్మల్గా ఒక పూట తినకుండా ఉంటే ఎట్లా అవుతుంది అనమాట కడుపు, అందుకే ఇంకా నేను ఉండట్లేను. కాకపోతే ఇలా పూజ చేసుకుందాం మంత్లీ అనేసి డిసైడ్ అయిపోయాను. ఎవ్రీ మంత్ సంకటహార చతుర్థి కుదిరితే కనుక ఇలా చేసేసుకుంటాను అనమాట. స్వామికి మార్నింగ్ చేయాలి పూజ, యాక్చువల్గా అయితే ఈవినింగ్ చేసేసుకుంటారు అనమాట. సంకటహార చతుర్థి చేసేటోళ్ళు మార్నింగ్ నార్మల్గా చేసుకొని ఈవినింగ్ అనేది నైవేద్యం అలాంటివన్నీ పెట్టేసుకుంటారు. కాకపోతే నేను ఇంకా మళ్ళీ ఈవినింగ్ చేయను, చే ఉండట్లేను కాబట్టి నేను ఇంకా చేసుకోవట్లేను అనమాట. ఇంకా పాలు కూడా వచ్చినాయి అనమాట. పాలు అతను కింద పెట్టేసి వెళ్ళాడు, ఇంకా నేను తెచ్చుకొని అలాగే పువ్వులు కొన్ని అవి కూడా తీసుకొచ్చుకున్నాను అనమాట గరక. సో ఇప్పుడు వచ్చేసి ఒక టీ పెట్టేసుకోవాలి ఫస్ట్. అలాగే అటుకులు ఉన్నాయి, అటుకులు తిందామనేసి అనుకుంటున్నాను. నిన్న వేసాను నైటు, బాగానే ఉంటాయి, ఎక్కువ వేసాను అనమాట. మాన్వి రైస్ తిన్నది, ఆమె తిన్నా కూడా ఎంత తింటుంది లేండి అయినా కూడా, కానీ మాన్వి రైస్ తినుండే ఆకలి అవుతుంది అనేసి ఇది రావట్లేదు. ఇంక ఇది కొంచెం వేడి చేసేసి ఇది తినేస్తాను. లైట్ బంద్ చేస్తా. ఇంకా డిమ్ము కరెంటే ఉందండి, అస్సలు రావట్లేదు ఫుల్ అనేది. ఏమో కానీ ఇంకా ఇదైతే ఈ కర్రీ, ఇది ఈ ఆలు బేసన్ వచ్చేసి బాగుంటుందండి. శనగపిండి, ఆనియన్స్, అలాగే కొంచెం ఉడకబెట్టి ఆలుగడ్డ అనేసి వేయాలన్నమాట. బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా కర్రీస్ ఏం లేవు కదా, సో ఇలా చేసేసుకున్నాను అనమాట. అప్పుడప్పుడు మంత్లీ ఒకసారి నా చేసుడు అవుతుంది. ఇదిగోండి స్టీల్ అయితే ఇలా కొంచెం మారుతూ ఉంటుంది అనమాట. ఇది కొంచెం నాన్ స్టిక్ అయితేనే మంచిగా ఉంటుంది కదా, కాకపోతే నాన్ స్టిక్ అనేది మంచిది కాదు కాబట్టి ఇంకా స్టీల్కే నేను షిఫ్ట్ అయిపోయాను. చాలా వరకు స్టీల్ తోటే, స్టీల్ దాంట్లోనే చేస్తున్నాను. ఇవన్నీ మా ఆయన కంపెనీలో వచ్చినాయి అనమాట. చెప్పుంటానో లేదో, ఇలాంటిది ఇంకా టూ త్రీ వచ్చాయి మొత్తం. ఇదొకటి, రెండు ఉన్నాయి ఇలాంటివి సేమ్. ఇదొకటి, అలాగే ఇది ఇక్కడ ఒకటి ఉంది చూడండి, ఇదొకటి, అలాగే పెద్దది వచ్చింది ఇదిగోండి బిర్యానీ చేసేటట్టు. రైస్ కూడా చేసుకోవచ్చు, చాలా పెద్దదనమాట. ఈజీగా ఒక ఎంత ఉంటుంది, ఫైవ్ కేజీస్ ఉడుకుతుంది అనిపిస్తుంది నాకు, ఏమో అంత నాకు కూడా తెలియదు. చాలా పెద్దదనమాట ఇది. ఒకసారి బిర్యానీ చేశాను కదా మొన్న, ఈ మూడు అయితే మా ఆయనకు వచ్చాయి. ఇంకా ఇప్పుడు యూజ్ చేస్తున్నాను అనమాట నేను. ఇంక ఇది వచ్చేసి దాంట్లోకి పెట్టేసుకుంటే అయిపోతుంది. తీసి ఇంకా వేసేస్తే ఇది పెద్దది ఎందుకంటే కొంచెమే ఉంది కదా. పాలైతే పెట్టేసాను, పాలయ్యాక టీ పెట్టేసుకొని తాగాలి. అమ్మో ఇది మిక్సీ పట్టాలి మళ్ళీ. ఇప్పుడు వెదర్ వచ్చేసి చల్లగా ఉంది కదా, పొంగాలి కదా మళ్ళీ మనకు, పొంగితేనే మంచిగా వస్తాయి ఇడ్లీలు అనేది. ఇది మిక్సీ పట్టేస్తాను ఇప్పుడు ఇడ్లీ కోసం.
ఇదిగోండి టైం అయితే పన్నెండు అవుతుందన్నమాట. ఇంతసేపు సీరియల్స్ అన్నీ చూడడం అయితే అయిపోయింది. ఇంకా తినడం, టిఫిన్ చేయడం, టీ తాగడం కూడా అయిపోయిందనమాట. ఇంక ఇప్పుడు ఏం చేయాలా అనేసి ఆలోచిస్తున్నాను. ఇంకా బోళ్ళు అయితే ఈవినింగే తోమేస్తాను, ఇంక ఇప్పుడైతే కాదులేండి. నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇవాళ డ్రై ఫ్రూట్స్ అయితే ఏం తినలేదు, సో తినేయాలి. ఇంకా నేను ఏమేమి తింటాను రెగ్యులర్గా తినేటివి కంపల్సరీ తింటూ ఉంటాను అనమాట. నేను నేను పిస్తా ఆర్డర్ చేశాను మొన్ననేమో, ఇది కాజును అలాగే కిస్మిస్ వచ్చాయి. కిస్మిస్ చాలా డేస్ అవుతుంది తీసుకొని, మధ్యలో కొన్ని డేస్ తినలేదు, ఇంకా ఇప్పుడు తినాలి. ఇంకా అవి కూడా మా ఆయనకైతే రెగ్యులర్గా కాజు బాదం అనమాట. ఇంకా నేను పిస్తా పిస్తా అయినా తినడు అనమాట అతను, నేను ఒక్కదాన్నే తినేస్తాను. నేను మాని పాప తింటుంది, మాని కూడా ఇష్టం. అది మంచిగా ఉంటాయండి సాల్ట్ చాలా బాగుంటాయి. అవి నిన్ననే వచ్చినాయి, హాఫ్ కేజీ తీసుకున్నాము, సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఏమో పడిందట. పిస్తా కాస్ట్ ఎక్కువ ఉంటుందిలేండి కాజు బాదం కంటే, బాదం కంటే కొంచెం కాజు ఎక్కువ ఉంటుంది, కాజు కంటే మళ్ళీ పిస్తా ఎక్కువ ఉంటుంది అనమాట. ఇదిగోండి కిస్మిస్లు. ఇంకా రెగ్యులర్గా ఇది ఇవి తింటూ ఉంటాను. ఇవి కొన్ని హెయిర్ గ్రోత్కి బాగుంటుందట అండి ఇవి గుమ్మడి గింజలు, చాలా బాగుంటుందట, మంచిదంట. సో ఈ మధ్య స్టార్ట్ చేసి ఒక త్రీ మంత్స్ అవుతుంది అనుకుంటా నేను స్టార్ట్ చేసేసి. ఇంకా బాదం కూడా నానబెట్టేసాను కదా, ఇంకా అవి కూడా తీసుకొని బాదం ఎప్పుడైనా కూడా నైట్ నానబెట్టేసి మార్నింగ్ పొట్టు తీసి తినాలన్నమాట. అట్లనే మంచిగా ఉంటుందంట బాదం, అలాగే తినాలంట, పొట్టుతో తినకూడదంట. డ్రై ఫ్రూట్స్కి నేను ఇవి యూజ్ చేస్తున్నాను ఇప్పుడైతే ప్రజెంట్ అయితే. ఇప్పుడు తీసేసానులేండి, ఇవి ఈ డబ్బాలు యూజ్ చేస్తున్నాను. అయితే ఇవి ఏంటి అంటే గాలి అనేది పోతుంది దీంట్లోకి, మెత్తగా అయిపోతున్నాయి. సో అందుకే ఇంకా గాజు వాటిలోకి మార్చేసాను. ఇంకా మళ్ళీ హైదరాబాద్ వెళ్ళినప్పుడు డీమార్ట్ వెళ్తా కదా, సో ఇట్లాంటి ఒక నాలుగు ఐదు అలా తీసుకొచ్చుకున్నాం అనుకోండి, బాదం, జీడిపప్పు, అలాగే పిస్తా, కిస్మిస్ వీటికి పెట్టుకొని వీటన్నిటికీ కావాలి. ప్రస్తుతానికైతే ఇవి ఖాళీగా ఉన్నాయిలేండి. ఇందులో బూస్టు, ఒక దాంట్లో హార్లిక్స్ అలా పెట్టేసేదాన్ని. హార్లిక్స్ ప్యాకెట్స్ చిన్న చిన్నవి తీసుకొస్తాం కదా, సో అవైతే పెట్టేసేదాన్ని. ఇంక ఇప్పుడైతే ఖాళీగా అయినాయి అనమాట అవి, అందుకే ఇంకా ఇవైతే ఇందులో పెట్టేశాను, ఇందులో ఇవి ఇవి పెట్టేశాను. అలాగే నేను వచ్చేసి మా ఆయన ఈవినింగ్ బయటకు వెళ్ళారు, మా ఆయన మా ఆయన బయటకు వెళ్ళొచ్చారు. ఇది చాలా బాగుంటుంది తెలుసు కదా మీకు. సో ఫిఫ్టీ రూపీస్ అట, సిక్స్ వస్తాయి. అదే మనము పెద్ద ప్యాకింగ్ ఉంటుంది చూడు, మురమురాల ప్యాకింగ్, అదొక ఫిఫ్టీ రూపీస్కి మనకు పెద్దది ఇలా వస్తుంది. ఇది తెచ్చుకొని మనం ఇంట్లో చేసుకోవడం బెటర్ అనిపిస్తుంది మనకు. కానీ చెయ్యాలి, అలా ట్రై చేస్తా, ఎప్పుడు చేయలేదు నేను, చేద్దామనేసి అనుకుంటున్నాను ఈసారి. ఇది అయిపోయినాక ఫిఫ్టీ రూపీస్కి వచ్చింది. ఇదిగోండి కాజు, అది పిస్తా అయితే ఇందులో వచ్చిందనమాట. ఎన్ని తిన్నా కూడా హెల్త్ అయితే అలాగే ఉంటుంది, అంటే ఏం చేంజెస్ అయితే ఏం అవ్వట్లేదు అనమాట. మంచిగా ఏం ఉండట్లేదు, ఏదో ఒకటి వస్తూనే ఉంది. ఇదిగోండి ఇడ్లీ రవ్వ పెట్టేసి పెట్టేసాను అనమాట. ఇవి వచ్చేసి ఏంటి అనుకునేరు, ఇవి నేను రవ్వలో ఇడ్లీ రవ్వలో ఏం చేస్తానంటే అవి ఏమంటారు దాన్ని గుర్తు రావట్లేదు, ఇలాచి ఈ లవంగాలు వేస్తారు. లవంగాలు వేస్తే పురుగులు అనేవి రావన్నమాట. అందుకే లవంగాలు వేస్తాను అనమాట. అవి వేస్తే మంచిగా ఉంటుంది ఫ్రెష్గా. నెక్స్ట్ అలాగే మీకు కూడా చూపిస్తాను నేను. ఇది మొత్తం ఇవాళ క్లీన్ చేయాలనేసి అనుకుంటున్నాను. ఇదిగోండి ఆగమాగం ఉంది ఈ సెల్ఫ్స్ అయితే. చేంజ్ మొత్తం ఆ పేపర్స్ ఉన్నాయి కదా, నేను షీట్ తీసుకొచ్చాను కదా, అవన్నీ వేద్దాం ఈ పేపర్స్ తీసేసి అనుకుంటున్నాను. వేస్తాను ఇవాళ చేస్తాను. ఇవాళ ఈ రూమ్ చేసి నెక్స్ట్ ఇంకో రోజు చేసేస్తే ఆ రూమ్ చేసేస్తే అయిపోతాయి. బెడ్రూమ్లో కిచెన్ హాలు ఆల్రెడీ క్లీన్ చేసేసాను కదా. మళ్ళీ శ్రావణ మాసం వస్తుంది కాబట్టి శ్రావణ మాసంలో ఇల్లు అనేది దులిపోద్ది అనమాట. క్లీనింగ్ అనేది చేయకూడదు అనమాట. కింద బట్టలు తుడుచుకోవడం అట్లాంటివి చేసుకోవచ్చు, పైన పాదుష్టి అనేది దులుపుకోవద్దు. అందుకే అవి చేసేయాలి రోజుకొకటి అన్నట్టుగా. ఈ బౌల్ భలే ఉంటుందండి, నేను డీమార్ట్లో తీసుకొచ్చాను. ఇవి బాగుంటున్నాయి. ఏమన్నా స్నా సాసులు అలా పెట్టుకుంటే మనం ఏమైనా స్నాక్స్ చేసినప్పుడు అలా వాటికే యూజ్ చేస్తూ ఉంటాను. ఫొటోస్ తీయనీకి అలా బాగుంటుంది. ఫోటోలు ఫొటోస్ కోసం ఇలా డెకరేషన్గా బాగుంటుంది అనమాట. ఫొటోస్ మంచిగా వస్తూ ఉంటాయి ఇలా పెట్టుకుంటే. ఇవి తినేస్తాను. ఇంకా తినేసి రైస్ పెట్టేసేయాలి. మెల్లగా వండేసుకుంటాను. టిఫిన్ ఆల్రెడీ ఫుల్ ఉంది, అటుకులు చాలా మిగిలి ఉండే, ఇంకా అవి తినేసరికనే ఫుల్ అయిపోయింది నాది. ఇంకా ఇప్పుడైతే నేను తినేసి క్లీనింగ్ అనేది స్టార్ట్ చేస్తాను. క్లీనింగ్ వచ్చేసి ఇంకా నేను నెక్స్ట్ బ్లాగ్లో పెట్టేస్తాను అనమాట. ఇది ఆల్రెడీ ఫుల్ లెంత్ అయిపోయింది. వెదర్ వచ్చేసి వర్షం పడుతూనే ఉందండి, చూడండి చాలా వర్షం పడుతుంది పడుతుంది మీకు కనిపించట్లేదు కానీ. అయ్యో చెత్త అయితే చూడండి పూర్తి ఆగమాగం చేసేసింది. ఇదే కథ రోజు ఇదే చేస్తుంది. అది వేయడం నేను ఎత్తడం, ఆగమాగం ఉంది చూడండి. ఓకేనా, ఇదండి ఈ వ్లాగ్ అయితే. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.